హేమాద్రిన్బోలిన శోభనాద్రి కొడుకు ఈ ఆంధ్రత్వమే పార, ఆంధ్రత్వమే పార శ్రీమద్ రామాయణ కల్పవృక్షమిడగా మా పుణ్యమూలంబునన్. అటువంటి మహానుభావుడు మనందరి పుణ్యం కారణంగా ఈ మహాకావ్యాన్ని 12,796 పద్య గద్యాలతో రచించి యుద్ధకాండతో ముగించి మనకు అందించాడు ఆరు కాండలు కూడా. అందులో మొట్టమొదటి బాలకాండలో మనం దేంతో మొదలు పెట్టుకోవాలని నాకు అనిపిస్తుంది అంటే, పాలకులు బాగుంటేనే ప్రజలంతా బాగుంటారు. యథా రాజా తథా ప్రజ అన్నారు. రావణాసురుడు రాజ్యంలో జరుగుతున్న ఇబ్బందులు, పడుతున్న ఇబ్బందుల కారణంగా దేవతలందరినీ ఆయన వశం చేసుకున్న కారణంగా, అంతేకాదు దేవతా శక్తులని, వాయుశక్తి, అగ్నిశక్తి, చివరికి మృత్యుశక్తి యమధర్మరాజు ఆయన్ను కూడా వశం చేసుకుని ఎవ్వరికీ చిక్కకుండా చేసి తన ఆజ్ఞ ప్రకారమే అన్నీ నడిపిస్తూ ఉన్న కారణంగా దేవతలంతా వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తితో మొరబెట్టుకున్నారు. నాయనా, నువ్వెవరో అవతరించి ఈ రావణాసురుణ్ణి సంహరించి మాకు వీడి బాధ లేకుండా చెయ్యాలి అని.